నమస్తే, నేను మీ సతీష్. ఓడలు బళ్ళవటం, బళ్ళు ఓడలవ్వటం అనేటువంటి సామెత అందరికీ గుర్తుండే ఉంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వచ్చేటప్పటికీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇవే పరిస్థితుల్ని ఎదుర్కొంటా ఉంది అన్నటువంటి విమర్శలు కూడా పెద్ద ఎత్తున వెల్లువెత్తా ఉన్నాయి. కారణం ఏమిటి అనేటువంటి వివరాల్లోకి వెళ్తే, ప్రస్తుతం పార్లమెంట్ శీతాకాల సమావేశాలు అయితే కనుక జరుగుతూ ఉన్నాయి. పదిహేను రోజుల పాటు ఈ సమావేశాలు నిర్వహించాలి అని చెప్పి నిర్ణయించగా నిన్నటి నుంచి శీతాకాల సమావేశాలు ప్రారంభమైనాయి. ఇక తొలి రోజు శీతాకాల సమావేశాల్లో భాగంగా మొదటి రోజు లోక్సభలో చోటు చేసుకున్నటువంటి ఒక రెండు సంఘటనలు మాత్రం ఎస్ ఓడలు బళ్ళైనాయి, బళ్ళు ఓడలైనాయి అనేటువంటి ఆ సామెతను స్పష్టం చేస్తూ ఉన్నాయి. మరి ఈ రోజున అధికారం ఉంది కదా అని ఎగిరి ఎగిరి పడితే ఆ తర్వాత అడుక్కు తినేటువంటి పరిస్థితులకు కూడా మనం దిగజారాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులను చూస్తే అవి కూడా స్పష్టమవుతా ఉన్నాయి అన్నటువంటి విమర్శలు పెద్ద ఎత్తున వెల్లువెత్తా ఉన్నాయి. మరి ఏమిటి ఆ రెండు సంఘటనలు అనేటువంటి వివరాల్లోకి వెళ్లే ముందు ఈ శీతాకాల సమావేశాలు మరి పార్లమెంట్ సమావేశాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియా కావచ్చు, ఆ సాక్షి మీడియా అలాగే సాక్షి ఛానల్లో కూడా ఒక ప్రచారాన్ని చేసుకున్నారు. నిన్నటి నుంచి కూడా ప్రచారం నడిచింది నిన్న సాయంత్రం వరకు. ఏమిటి అంటే మరి పార్లమెంట్ సమావేశాలకు సంబంధించి తమ పార్టీ ఎంపీలు అటు లోక్సభ రాజ్యసభ కలిపి పదకొండు మంది ఉన్నారు కదా, ఈ పదకొండు మందికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక దిశానిర్దేశం చేశారు. అసలు చూసారా జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రయోజనాల పట్ల ఎంత చిత్తశుద్ధో, ఎంత అంకిత భావం ఉందో, ప్రజల పట్ల ఎంత బాధ్యత ఉందో చూసారా అనే విధంగా ఒక పెద్ద ఎలివేషన్లు ఇస్తూ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సూచనలు దిశానిర్దేశం అని చెప్పేసి అని పెద్ద ప్రచారం అయితే చేసుకున్నారు. ఆ ప్రచారంలో కూడా కొన్ని పాయింట్లను అయితే కనుక వాళ్ళు ప్రచారం చేశారు. ఆ పాయింట్లు ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చదివి వినిపిస్తా చూడండి. ఇక ఈ పార్లమెంట్ సమావేశాలకు సంబంధించి తమ పార్టీ ఎంపీలకి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సూచనలు, లేదంటే కనుక ఏ రకంగా ఎలాంటి వ్యూహాలతోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి దానిపైన ఆయన దిశానిర్దేశం చేశారట. అందులో మొదటి పాయింట్ ఏమిటంటే పార్లమెంట్లో రాష్ట్ర ప్రయోజనాల కోసం గట్టిగా పోరాటం చేయాలి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారట. ఇది కూడా ఒక ఇంత హాస్యాస్పదంగానే ఉంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రయోజనాల కోసం గట్టిగా పోరాటం చేయాలి అని చెప్పడం ఏమిటి? ఆయన చేసేవన్నీ కూడా డ్రామాలే కదా, కేవలం ఎలివేషన్లు ఇప్పించుకోవడమే ఆయనకు తెలుసు కదా. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకి కేవలం ఆరు నెలల ముందర మాత్రమే ఇదిగో ప్రత్యేక హోదా సంజీవిని రాష్ట్రానికి, ఆ ప్రత్యేక హోదా కోసం మా పార్టీ ఎంపీలందరి చేత రాజీనామా చేయిస్తున్నా అని చెప్పి ఎన్నికలకు ఆరు నెలల ముందు, ఎన్నికలకు ఆరు నెలల ముందంటే అందరికీ తెలిసిందే కదా, ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైతే నామమాత్రంగా ఉండేటువంటి వాళ్ళే ఆ సమయంలో రాజీనామా చేయించి రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్రానికి ప్రత్యేక హోదా తేవడం కోసం మా ఎంపీలతోటి రాజీనామా చేయించా అని చెప్పేసి అని చెప్పుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాగే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏమిటి? ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీల్ని మాకు గెలిపించండి, ప్రత్యేక హోదా కేంద్రం మెడలు వంచి మరీ తెస్తా అన్నాడు. రాష్ట్ర ప్రయోజనాల కోసమనే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. కానీ ఇరవై రెండు మంది ఎంపీల్ని గెలిపిస్తే ప్రజలు నమ్మి ఏ ఒక్క రోజైనా ప్రత్యేక హోదా అనేటువంటి ఊసెత్తాడా జగన్మోహన్ రెడ్డి? ప్రత్యేక హోదా అనేటువంటి ఆ మాట మాట్లాడకపోగా కేంద్ర పెద్దల దగ్గర తన మీద ఉన్నటువంటి కేసుల నుంచి తాను తప్పించుకోవడానికి మోకరిల్లినటువంటి పరిస్థితులు. ఇక ఇప్పుడు మళ్ళీ అధికారం కోల్పోయిన తర్వాత ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం గట్టిగా పోరాటం చెయ్యాలి అంటూ దిశానిర్దేశం చేశారు, ఆయన చెప్పారు ఆ మాట అంటే హాస్యాస్పదంగా ఉండదా? అలాగే రైతాంగ సమస్యల పరిష్కారం కోసం రాజీ లేని పోరాటం చెయ్యాలి అని చెప్పేసి అని కూడా ఆయన చెప్పారట. రైతాంగ సమస్యలు పరిష్కారం కోసం రాజీ లేని పోరాటం చేయాలి. దీంతో పాటుగా ఇంకొక అంశం రైతులకు సంబంధించి చెప్పుకొచ్చారు, చూద్దాం. తుఫాన్లతో రైతులు నష్టపోయిన తీరు, గిట్టుబాటు ధరలు లేని అంశాలపై గట్టిగా చర్చించాలి, అర్హులందరికీ తిరిగి జాబ్ కార్డులు ఇచ్చేలా ఒత్తిడి తేవాలి. పార్లమెంట్లో ఉన్న నలుగురు ఎంపీలు, రాజ్యసభలో ఏడు మందో ఎంతో ఉన్నారు. ఈ ఏడుగురు ఎంపీలు వీళ్ళు ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలి, గట్టిగా చర్చించాలి, అలాగే రాజీ లేని పోరాటం చేయాలి. ఇవి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారట ఎంపీలకి. నిజంగా ఇవన్నీ వింటా ఉంటే మీకు ఏమనిపిస్తుంది? నవ్వులాగా అనిపిదా? జగన్మోహన్ రెడ్డి నిజంగా ఆయనకు ఆయనే నవ్వుల పాలైపోతున్నాడు అన్నటువంటి భావన మీకు కలగదా? ఎందుకంటే రాష్ట్రంలో నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా, ఏ రైతాంగ సమస్యలపైన, తుఫాన్లు వచ్చి రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులపైన, లేదా గిట్టుబాటు ధరలు లేక రైతులు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారో ఆ సమస్యలపైన మరి ఆయన్ని కూడా ఎమ్మెల్యేగా గెలిపించారు కదా ప్రజలు. పులివెందుల ప్రజలు ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించినప్పుడు ఆయన పైన ఉన్నటువంటి బాధ్యత ఏమిటి? ప్రజా సమస్యల్ని అసెంబ్లీకి వెళ్ళి అక్కడ ప్రస్తావించాలి కదా, అక్కడ చర్చించాలి కదా, అక్కడ తన గళం విప్పాలి కదా. ఈ రాజీ లేని పోరాటాలన్నీ కూడా అసెంబ్లీకి వెళ్ళి కదా చేయాల్సింది. కానీ జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడా? లేదు. దేనికి అంటే తనకి ప్రతిపక్ష నేత హోదా ఇస్తేనే తాను అసెంబ్లీకి వెళ్తా అని భీష్మించు కూర్చున్నాడు. అలా భీష్మించుకుని కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి తమ ఎంపీలకి ఈ పదాలన్నీ చెప్తూ దిశానిర్దేశం చేశాడట. ఇలాంటి వ్యూహాలతోటి మనం ఈ సమావేశాల్లో ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి అని చెప్పాడట. దీంతో పాటుగా ఇంకొక అంశం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను గట్టిగా వ్యతిరేకించాలి, ఏపీకి రావాల్సిన పాత బకాయిలపైన చర్చించాలి. వీటితో పాటు ఇంకొకటి కూడా ఉంది, ఏపీ హక్కుల కోసం ఎంపీలు గట్టిగా గళమెత్తాలి. ఇవి జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్న పార్లమెంట్ సమావేశాలు ప్రారంభానికి ముందు ఈ వ్యూహాలతోటి ఇలాంటి పోరాటాలనే మనం ధ్యేయంగా పెట్టుకుని పార్లమెంట్లో మన ప్రణాళికలు ఇవి, ఇలా ముందుకెళ్ళండి అని చెప్పి చెప్పారట. పాత బకాయిలు వచ్చే విధంగా గట్టిగా చర్చించాలి అని చెప్పారట. ఇక్కడ కూడా నాకు ఒక అంశం గుర్తొస్తూ ఉంది. ఏమిటి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పొరుగునున్నటువంటి తెలంగాణ రాష్ట్రం, మరి ఈయన సోదర సమానుడైనటువంటి కేసీఆర్ గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రానికి విద్యుత్ బకాయిలకు సంబంధించి రెండు వేల చిల్లర కోట్ల రూపాయలు బకాయిలు రావాల్సింది ఉంది. అవి రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరానికి సంబంధించి అనుకుంటాను. ఆ రెండు వేల కోట్ల రూపాయల బకాయిల్ని జగన్మోహన్ రెడ్డి మామూలుగా కేసీఆర్ గారితో ఉన్నటువంటి సాన్నిహిత్యం అలాంటిది కాబట్టి, అయ్యా మీ దగ్గర నుంచి మాకు రెండు వేల కోట్ల బకాయిలు రావాలి, అవి వస్తే మా రాష్ట్రం కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రం కదా, మేము ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేసుకోవాలి అని అంటే ఆ డబ్బులు మాకు ఎక్కడో దగ్గర ఉపయోగపడతాయి, ఆ నిధులు విడుదల చేయండి, మా డబ్బులు మా బకాయిలు మాకు చెల్లించండి అని అడిగితే కేసీఆర్ గారు కూడా ఇచ్చేసేవాళ్ళు. అంత సాన్నిహిత్యం ఉంది వీళ్ళిద్దరి మధ్యన. కానీ వెళ్ళి హలాయి బలాయిలు చెప్పుకుని బిర్యానీలు పంచుకుని తినొచ్చిన జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి రావాల్సినటువంటి పాత బకాయిలు రెండు వేల కోట్ల రూపాయలని ఒక్కరోజు కూడా అడగల. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పాత బకాయిల గురించి పార్లమెంట్లో ప్రస్తావించండి అని చెప్పి చెప్పారు అంటూ కొన్ని పాయింట్లని Sakshi media, Y C P social media ప్రచారం చేసుకుంటా ఉంటే నిజంగా హాస్యాస్పదంగానే కనిపిస్తూ ఉంది. అయితే ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాటలే చెప్పారని అనుకుందాం. ఎవరైనా కూడా ఏ రాజకీయ పార్టీకి అధ్యక్షుడైనా కూడా తమ పార్టీ ఎంపీలకి ఇదిగో ఈ అంశాలతోటి మీరు పార్లమెంట్లో చర్చించండి, ఈ అంశాలపైన ఈ రకమైనటువంటి పోరాటాలతోటి మీరు గళం ఎత్తండి, మీరు పోరాటాలు చేయండి అని చెప్తే ఆ ఎంపీలు ఏం చేయాలి? అదే చెయ్యాలి కదా. సహజంగా ఎవరమైనా కూడా అదే ఆశిస్తాం కదా. ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్లు, రైతాంగ సమస్యలు, తుఫాన్లతోటి రైతులు పడుతున్న ఇబ్బందులు, గిట్టుబాటు ధరలు లేకపోవటం, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, ఈ అంశాలు కదా పార్లమెంట్కి వెళ్ళినటువంటి ఎంపీలు ప్రస్తావించాల్సింది. మరి నిజంగానే పార్లమెంట్లో ఈ అంశాలని ప్రస్తావిస్తా ఉన్నారా వైసీపీ ఎంపీలు అంటే లేదు. మరి ఏం చేస్తా ఉన్నారు, ఏం జరుగుతూ ఉంది అసలు? ఇందాక మనం చెప్పుకున్న ఓడలు బళ్ళు బళ్ళు ఓడలు అనేటువంటి చర్చ కూడా ఏమిటి అనేటువంటిది నిన్న అసెం పార్లమెంట్లో మరి చోటు చేసుకున్నటువంటి ఒక చిన్న ఉదంతాన్ని చూపిస్తాను. ఇదిగో ఇది నిన్న పార్లమెంట్ శీతాకాల సమావేశాలు తొలి రోజు. ఆ తొలి రోజు సమావేశంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రాజంపేట ఎంపీ, జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఆయన మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక దిశానిర్దేశం చేస్తే దాని ప్రకారం నడుచుకోవాలి కదా. కానీ ఆయన నిన్న పార్లమెంట్లో ఏం మాట్లాడాడు అనేటువంటిది ఒకసారి చూద్దాం.
They attacked me, they have burnt my vehicles, they destroyed my vehicles. The attack was, it was in the full glare of all the T V channels. And finally a case was booked against me, sir. The attempt to murder case was booked against me. After an attack was, attack happened on me, a reverse case was booked against me. Such is the law and order situation. If the law and order situation is so bad in our state, how will investments come into our state, sir? I demand from the government that law and order be restored in
ఇది ఆయన మాట్లాడుతూ ఉంది. ఆయన అక్కడికి వెళ్ళి ఏం చెప్తా ఉన్నారు అంటే, నా మీద దాడులు చేశారు, నా మీద దాడులు చేసి నా మీదే కేసులు పెట్టారు, ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ సరిగ్గా లేదు, శాంతి భద్రతలు పూర్తిగా కూడా సన్నగిల్లిపోయినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి, ఎక్కడా శాంతి భద్రతలు అనేటువంటివి సవ్యంగా ఉన్నట్లుగా కనిపించట్లేదు, పూర్తిగా అంతా కూడా ఏకపక్షంగానే పోలీసులు కూడా నడుచుకుంటున్నట్లుగా ఉంది. మరి లా అండ్ ఆర్డర్ పరిస్థితులు ఇలా ఉంటే మా రాష్ట్రానికి పెట్టుబడులు ఎలా వస్తాయి, అసలు మా మీద దాడులు జరిపి మా మీదే కేసులు పెడతా ఉన్నారు, ఏమిటిది అని చెప్పి అవి మాట్లాడేది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏమిటి? రైతాంగ సమస్యల గురించి కదా, రైతులకు గిట్టుబాటు ధరలు లేని దాని గురించి కదా, రైతులకి ఏదైతే కనుక తుఫాన్ల వల్ల రైతులు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు, వాళ్ళకి నష్టం వస్తూ ఉంది, ఈ అంశాలని కదా ప్రస్తావించమంది, అవి కాదు మాట్లాడుతుంది. ఈయన ఇది మాట్లాడుతూ ఉంటే ఇక పెద్దల సభ రాజ్యసభలో వైవి సుబ్బారెడ్డి గారు, ఆయన రాజ్యసభ సభ్యుడే కదా, ఆయన వెళ్ళి ఆయన అక్కడ కూర్చుని ఇదిగో సోషల్ మీడియా యాక్టివిస్టులు, మా వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద కేసులు పెడతా ఉన్నారు, మా వాళ్ళంతా కూడా సుప్పిని శుద్ధపూసులు, వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని రోజుల తరబడి ఈ రోజున జైళ్లలో పెడతా ఉన్నారు, ఇలాంటి పరిస్థితులు మేము ఎదుర్కొంటా ఉన్నాం, కాబట్టి మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి అని చెప్పేసి అని ఆయన గగ్గోలు పెడతా ఉన్నారు. అయితే ఇవన్నీ చూసిన తర్వాత నిజంగానే ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా ఒకంత నవ్వుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నీకన్నా కనీసం ఏమీ అనిపించట్లేదా? ఏం అధికారం ఉన్నప్పుడు ఎగిరెగిరి పడ్డారు కదా, ఈ రోజున ఈ అడుక్కు తినే పరిస్థితి మీకు కరెక్టే అని చెప్పేసి అని కూడా అంటా ఉన్నారు. ఎందుకంటే ఈ మిథున్ రెడ్డి గారిని మనం చూస్తూ ఉన్నాం కదా, మిథున్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళి మా మీద దాడులు జరిగినాయి, మా మీద కేసులు పెడుతున్నారని చెప్పేసి అని అన్ని మాటలు చెప్తా ఉన్న మిథున్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన అదే పార్లమెంట్లో ఏదైతే అప్పుడు తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నటువంటి Kinjarapu Ram Mohan Naidu గారు ఆయన పైన ఏ రకంగా మాట్లాడారు అంటే అధికారం ఉంది మన చేతుల్లో అన్నటువంటి మదంతో ఎలా వ్యవహరించారు అది కూడా చూద్దాం. ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, మార్గాని భరత్ పార్లమెంట్లో ఉండి వాళ్ళు మాట్లాడుతున్న సమయంలో కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, ప్రస్తుతం ఆయన సెంట్రల్ మినిస్టర్, ఆయన తోటి ఎలా మాట్లాడారు అనేది ఒక్కసారి చూద్దాం.
percent. Hey, కూర్చోరా బాబు, నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడినా చాలు, కూర్చో. ఏ, కూర్చో.
కూర్చోరా పర్సెంట్ ఏ కూర్చోరా నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడినా చాలు, కూర్చో.
ఆ భాష చూసారా? అధికారం ఉన్నటువంటి మదంతో అరే తోటి పార్లమెంట్ సభ్యుడు ఈయన, ఇప్పటికి ఇది హ్యాట్రిక్ అనుకుంటా, ఈయన కూడా మూడోసారి, Kinjarapu Ram Mohan Naidu గారు కూడా ఇది మూడోసారి వరుసగా హ్యాట్రిక్ కొట్టడం ఆయన. అయితే తన తోటి పార్లమెంట్ సభ్యుడు ఆయన్ని గౌరవించుకోవాలి, అది కూడా లేకుండా అధికారం ఉందన్నటువంటి మదంతో ఆ రోజున ఆయన రామ్మోహన్ నాయుడు గారు వెనకాతల నుంచి ఏదో మాట్లాడుతూ ఉంటే, ఏ నువ్వు కూర్చోరా బై, కూర్చో, ఇదా మీరు పార్లమెంట్ తోటి పార్లమెంట్ సభ్యుడికి ఇచ్చేటువంటి గౌరవం? మనం గౌరవిస్తే మనకి గౌరవం తిరిగి వస్తుంది. కానీ అలా కాకుండా అధికారం ఉందన్నటువంటి మదంతో ఎలా మాట్లాడారు మళ్ళీ ఒకసారి చూద్దాం.
పర్సెంట్ ఏ కూర్చోరా నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడినా చాలు, కూర్చో.
నువ్వు మాట్లాడినావు చాలే, నువ్వు కూర్చో,
కూర్చోరా పర్సెంట్ ఏ కూర్చోరా నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడినా చాలు, కూర్చో. ఏ కూర్చోరా ఏ కూర్చోరా పర్సెంట్ ఏ కూర్చోరా నువ్వు కూర్చో, నువ్వు మాట్లాడినా చాలు, కూర్చో.
నువ్వు మాట్లాడినావు చాలే, నువ్వు కూర్చో అని చెప్పి ఎంత అధికారం మదంతో చేశారు చూసారుగా. ఇందాక మనం ఫస్ట్ మిథున్ రెడ్డి గారు మాట్లాడినటువంటి వీడియో చూసాంగా. అదేమిటి అంటే ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళ పరిస్థితి అది, కానీ అధికారంలో ఉన్నప్పుడు ఈ రకంగా. అయితే రామ్మోహన్ నాయుడు గారు మరి వాస్తవంగా చెప్పాలి అంటే ఆయన కూడా కౌంటర్ అటాక్ ఇవ్వచ్చు. ఆయన వాస్తవంగా అనుకుంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి అంతసేపు మాట్లాడేటువంటి అవకాశం కూడా లేకుండా మిథున్ రెడ్డి మాట్లాడడం మొదలవ్వంగానే ఓ నిమిషమో నిమిషన్నరో మాట్లాడిన తర్వాత ఆయన చిన్న స్లిప్ ఇచ్చి స్పీకర్ గారి దగ్గరికి ఇదిగో మంత్రి గారు మాట్లాడతారట అని చెప్పి ఆ స్లిప్ పంపిస్తే వెంటనే ఈయన కేవలం సభ్యుడు కాబట్టి ఈయన్ని కూర్చోబెట్టి ఓకే మంత్రి గారు మీరు మాట్లాడండి అని చెప్పి ఆయనకు అవకాశం ఇస్తారు. కానీ రామ్మోహన్ నాయుడు గారు అలా చేయలేదు. రామ్మోహన్ నాయుడు గారు ఏదైతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఎంతసేపు మాట్లాడాలో ఆయనకు ఎంతసేపు అవకాశం ఇస్తారో, ఆయన ఎంతసేపు ఆయన స్పీచ్ను కొనసాగిస్తాడో ఆయన స్పీచ్ అయ్యేంత వరకు ఉన్నారు. ఆ స్పీచ్ అయిన తర్వాత తనదైనటువంటి శైలిలో ఆయన కూడా ఇచ్చి పడేశారు. ఆయన మాట్లాడింది కూడా ఒకసారి చూద్దాం. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు ఏదైతే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో వ్యవహరిస్తారు, అధికారం కోల్పోయిన తర్వాత ప్రభుత్వం పైన విషం చిమ్మడమే పనిగా పెట్టుకుని ఎక్కడికి వెళ్ళినా అబద్ధాలు అసత్యాలతోటే కాలయాపన చేస్తూ ఉంటారు, వాటితోటే ఏదో రకంగా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తూ ఉంటారు. అందుకని చెప్పి మరి ఇప్పుడు ఆయన మంత్రిగా ఉన్నారు, అందులోనూ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి శ్రీకాకుళం ఎంపీ ఆయన కేంద్ర మంత్రిగా ఉన్నారు. మరి వాస్తవాలు ఏమిటి అనేటువంటిది ఆయన కూడా చెప్పాలి కాబట్టి ఆయన మాట్లాడారు.
The most highest corruption happened in the state of Andhra Pradesh, which was not mentioned in the white paper, sir, which is very surprising, in fact. Those were the days, two thousand four to fourteen was the days of Raja of corruption in the state of Andhra Pradesh, sir. That was the time when the Yuvraj of the of corruption came into politics also. The Yuvraj of corruption who claims that he is a first-class student in college, his, I, I want to mention his assets, the value of his assets, sir. In two thousand four, When his father was holding the most important position in the state of Andhra Pradesh, his assets were worth one point seven crores in two thousand four. And from two thousand four to two thousand eleven, his increase in assets, sir, is stupendous, three to whooping three fifty-six crores. In seven years, from one point seven crores to three hundred fifty-six crores. You know the amount of increase, sir?
మొత్తం ఆరేడు నిమిషాలు మంత్రిగా ఉన్నారు కాబట్టి, కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయనకు అవకాశం ఎక్కువ వస్తుంది కాబట్టి ఆయన దాదాపు పది నిమిషాలు ఎంతో మాట్లాడారు.
twenty thousand eight hundred percent increase.
ఆ పది నిమిషాల్లో కూడా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అక్కడ చెప్పినటువంటి అబద్ధాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా కడిగి పారేస్తూ, అలాగే రాష్ట్రంలో మరి గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఎలాంటి అవినీతి కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాడు, ఏ రకంగా రాజకీయ కక్ష సాధింపులకు పాల్పడ్డాడు, తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎలాగా తన అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడు, జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నటువంటి రికార్డ్స్ ఏవైతే గనక ఆయన బెయిల్ పైన పదమూడేళ్ళు ఉండడం కావచ్చు, మూడు వేల పై చిలుకు వాయిదాలు పొందడం కావచ్చు, లేదంటే అక్రమాస్తుల కేసులు కావచ్చు, నలభై మూడు వేల కోట్ల రూపాయలు సిబిఐ ఈడీ అటాచ్మెంట్ చేసినవి కావచ్చు, ప్రతి ఒక్క అంశం కూడా ఈ రోజున Kinjarapu Ram Mohan Naidu గారు జగన్మోహన్ రెడ్డి బతుకంతా కూడా గుడ్డలోడదీసి పార్లమెంట్లో అలా నుంచోబెడితే పాపం మిథున్ రెడ్డి గారికి గొంతులో వెలక్కాయ పట్టినట్టు అయింది. పాపం ఇక మొహంలో నెత్తురు చుక్క లేకుండా ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఎందుకు అంటే మళ్ళీ ఇంకోసారి లేచి మాట్లాడదాము అని అంటే ఇవాళ వాళ్ళకి అధికారం లేదు కదా, అలాగని చెప్పి అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి రామ్మోహన్ నాయుడు గారు ఏమైనా తప్పులు చెప్పారా, ఆయన ఏమైనా ఎగిరెగిరి పడతా చెప్పారా అంటే లేదు. ఫ్యాక్ట్స్ ఉన్న వాస్తవాలన్నీ కూడా లెక్కలతో సహా చూపించారు. మరి వాస్తవాలన్నీ బయటపడతా ఉంటే ఏం చెప్పగలుగుతారు? అందుకే మొహంలో నెత్తురు చుక్క లేనట్లుగా సైలెంట్గా కూర్చుండిపోయారట మిథున్ రెడ్డి. అదే అధికారంలో ఉన్నప్పుడు ఇదే రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడుతూ ఉంటే ఏ నువ్వు కూర్చోరా బాయ్, నువ్వు కూర్చో అని చెప్పి కనీస మర్యాద లేకుండా మాట్లాడారు. అందుకే ఓడలు బళ్ళవడం, బళ్ళు ఓడలవ్వడం అంటే ఇదే పరిస్థితి. ఎగిరెగిరి పడితే ఇలాగే ఈ రోజున అడుక్కు తినేటువంటి పరిస్థితి. ఇది కేవలం వైసీపీ ఎంపీలే కాదు, జగన్మోహన్ రెడ్డికి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఆ రోజున అసెంబ్లీలో ఎలా వ్యవహరించాడు, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమిటి అది కూడా చూద్దాం. ఇది అసెంబ్లీలో chandrababu naidu గారిని గురించి ఆయన్ని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు.
ఇరవై మూడు మంది శాస శాసనసభ్యులు ఉన్న అదే అదే chandrababu naidu గారికి నేను కూడా chandrababu naidu గారి మాదిరిగానే ఆలోచనలు చేసిందంటే chandrababu naidu గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు. అవునా? నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాన్ని. నేను కూడా నీ మాదిరిగానే ప్రలోభాలు పెట్టింటే, నేను కూడా నీ మాదిరిగానే మంత్రి పదవులు ఇస్తా రెడీగా కానివ్వండి అని అంటే, నేను కానీ డోర్ తెరిస్తే నేను నోట్లో నుంచి మాట చెప్పడం లేదు ఎంతమంది టచ్లో ఉన్నారని చెప్పి.
ఇది జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు. అధికారంలో ఉన్నప్పుడు మిడిసిపడి ఎగిరెగిరిపడి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమైంది? అదే ప్రతిపక్ష హోదా నాకు కావాలి, ప్రతిపక్ష నేత హోదా నాకు కావాలి అని చెప్పి అడుక్కునేటువంటి పరిస్థితి. స్పీకర్ దగ్గర నుంచి కోర్టుల వరకు అందరినీ అడుక్కుంటా ఉన్నాడు. పార్టీ నాయకుల్ని కూడా అడుక్కోండి నాకు ప్రతిపక్ష నేత హోదా ఇమ్మని అని చెప్పేసి అని ప్రెస్ మీట్లు పెట్టిస్తూ ఉన్నాడు. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎగిరెగిరి పడ్డాడు. ఈ రోజున ప్రతిపక్ష నేత హోదా కోసం అడుక్కునేటువంటి పరిస్థితి. అందుకే ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అవ్వడం అంటే ఇదే. అధికారంలో ఉన్నప్పుడు ఎగిరెగిరి పడితే ఆ తర్వాత వచ్చేటువంటి పర్యవసానాలను కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక్కసారి వాటిని కూడా గుర్తు చేసుకుని మనం రాజకీయాల్లో ఉన్నా ఇంకా ఏ రంగంలో ఉన్నా కూడా గౌరవం అనేటువంటిది ఇస్తే మనకి తిరిగి అదే గౌరవం వస్తుంది. అలా కాకుండా మిథున్ రెడ్డి మాట్లాడినట్టుగా ఏ నువ్వు కూర్చోరా బాయ్ అని చెప్పడం, అలాగే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టుగా మీకు ఆ ప్రతిపక్ష నేత హోదా కూడా రాదు అని చెప్పి ఆ తీరులో మాట్లాడితే ఈ రోజున ఏమైంది? పార్లమెంట్లో మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నా మాట్లాడలేని పరిస్థితి. ఇక్కడ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదా కావాలి అని అడుక్కునే పరిస్థితి. నేను తలుచుకుంటే నీ ప్రతిపక్ష నేత హోదా తీసేస్తా అన్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ప్రతిపక్ష నేత హోదా కావాలి అని అడుక్కుంటున్నటువంటి పరిస్థితులు. అందుకే ఎప్పుడూ కూడా ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. అలాగే ఎవరికి ఇవ్వాల్సినటువంటి గౌరవం వాళ్ళకి ఇవ్వాలి. అదే సమయంలో బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళుగా కూడా మారతాయనేటువంటిది ఎప్పుడు మన్నం చేసుకుంటూ అది దృష్టిలో పెట్టుకుని మసులుకోవాలి. లేదంటే గనక ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులే మిగతా వాళ్ళకు కూడా వస్తాయి. ఇప్పటికైనా ఈ సత్యాన్ని గుర్తెరిగితే జగన్మోహన్ రెడ్డికి భవిష్యత్ అయినా బాగుంటుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతున్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.